ఈరోజు ఒక ఫార్మర్ అయితే ఒక డౌట్ అడిగారు. అదేంటంటే ఆల్కలినిటి తగ్గితే రొయ్యలకు లూజ్ షెల్ వస్తుందా అని. సో దీనికి ఆన్సర్ వచ్చేసి ఆల్కలినిటి అనేది మన రొయ్యల చెరువులో పీహెచ్ని స్థిరంగా ఉంచడము అండ్ అలాగే చెరువులో కాల్షియం కానీ బైకార్బోనేట్ కానీ వంటి ముఖ్యమైన ఖనిజాలను రొయ్యకి అందించడంతో పాటు మౌల్టింగ్కి అండ్ అలాగే షెల్ అనేది హార్డ్ అవ్వడానికి ఈ ఆల్కలినిటి అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది. సో ఆల్కలినిటి అనేది ఎప్పుడైతే తగ్గుతుందో మన రొయ్యల చెరువులో రొయ్యలకి షెల్ హార్డ్ అవడానికి, అదే మౌల్టింగ్ అయిపోయిన తర్వాత షెల్ అనేది ఫామ్ అవడానికి కావాల్సిన కాల్షియం కానీ అండ్ అలాగే బైకార్బోనేట్ కానీ వంటి ఖనిజాలు లేకపోవడం వలన లూజ్ షెల్ అనేది వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. అండ్ అలాగే ఆల్కలినిటి తగ్గితే మౌల్టింగ్ సమస్యలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. దాంతోపాటు పీహెచ్లో కూడా ఎక్కువ మార్పులు అనేది వస్తూ ఉంటాయి. సో అందుకే ప్రతి ఒక్క రైతు ఆల్కలినిటి అనేది ఆప్టిమమ్ రేంజెస్లో ఉండేలాగా మెయింటైన్ చేయండి. ఇన్ కేస్ మీ పాండ్లో కానీ ఆల్కలినిటి అనేది తక్కువగా ఉన్నట్లయితే సోడియం బైకార్బోనేట్ ల్యాబ్ గ్రేడ్ తీసుకున్నట్లయితే ఫైవ్ నుండి సెవెన్ కేజెస్ అనేది అప్లికేషన్ చేసుకోండి పర్ ఎకర్కి. అదే మీరు కమర్షియల్ సైడ్ వెళ్దాం అనుకుంటే ఫిఫ్టీన్ నుండి ట్వంటీ కేజెస్ అనేది అప్లికేషన్ చేసుకోండి. సో మీరు ల్యాబ్ గ్రేడ్ తీసుకున్న ఇది తీసుకున్న ఆల్కలినిటి అనేది వెంటనే రైజ్ అయితే అవ్వదు. సో మీరు నెక్స్ట్ డే ఇలా టూ డేస్ వరకు మీరు అప్లికేషన్ చేసుకుంటే సో ఆప్టిమమ్ రేంజెస్లో అనేది ఆల్కలినిటి అనేది వచ్చిద్ది.